సిద్ధార్థ కరాటే అసోసియేషన్ secretary, black belt, 7th dan chief ఎగ్జామినర్గా వ్యవహరించిన నల్లూరి మోహన్ రావు ఆధ్వర్యంలో హైదరీ క్లబ్లో కరాటే గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. గిద్దలూరు, కొత్తపట్నం, ఒంగోలు నుండి 70 మంది విద్యార్థులు ఈ టెస్టుకు హాజరయ్యారు. హాజరైన విద్యార్థులకు బెల్ట్స్, ధ్రువపత్రాలు అతిథులు అందజేశారు. స్పోర్ట్స్ కరాటే do association అధ్యక్షులు గుండవరపు రాఘవ, సిద్ధార్థ కరాటే అసోసియేషన్ ఏపీ తెలంగాణ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, ఉపాధ్యక్షులు మారెళ్ళ సుబ్బారావు, మండవ సుబ్బారావు, హైదరాబాద్ స్కూల్ కరస్పాండెంట్ జగదీష్, సూర్య స్కూల్స్ అధినేత వెంకటరామరెడ్డి తదితరులు పాల్గొని చదువుతో పాటు ఆత్మరక్షణకు, మనోధైర్యానికి కరాటే ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా sports karate do association chairman Muttamula Ashok Reddy Giddalur శాసనసభ్యులుగా ఎన్నికైన సందర్భంగా కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్స్ వెంకటేశ్వర్లు, అనిల్, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
Up. All left leg back, lower block. 45, left leg back. Not a big, big shout. Touch. Same kick. Hands forward. Same kick. ఎక్కడవి? Ready. Down. Touch. Nine. So. Six. Go. Up. Ready all. Touch. Then double punch. Punch, punch. Two shouts వస్తాయి. Then last punch shout చేయాలి. Last punch. Punch and punch. A hand అయితే మీకుందో ముందుందో అదే హ్యాండ్ మళ్ళీ వస్తుంది. Punch, punch. Big shout. తీసుకో పెట్టండి. Ready. Last punch, fast punch, power punch. Hey! So! Six! Change your hand, ready? H! Hey! So! Six! Go! Hands back all. H! Shout, shout. Hey! So! Hands back. Then power lock. Hey! So! Six! Go! Up.
గ్రేడింగ్ చేస్తుంటారు. వాళ్ళు ఎంత బాగా నేర్చుకున్న దాంట్లో వాళ్ళు ఎలా చేస్తారు, 2 గేమ్స్ అనేది అలానే జయప్రకాష్ నారాయణ వీళ్ళు 2 గేమ్స్ కండక్ట్ చేస్తారు. అలానే ఈ రోజు బాగా కరాటే మాస్టర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ పేరెంట్ కూడా ప్రజెంట్ పేరెంట్ ఇన్స్ట్రక్టర్స్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి శాలరీస్ ఇస్తూ ఉన్నారు సార్. అలానే మంచి ఫ్యాకల్టీ, మంచి స్కూలు వస్తున్నారు. వారిని కూడా మేము స్థాయి అసోసియేషన్ కూడా ఎవరితో మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా కూడా అన్నిటికీ తనే ఈ అసోసియేషన్ ముందుకు తీసుకెళ్తున్నట్టు ఈరోజు చెప్పుకోవడానికి తను ఎంతో కష్టపడితేనే అతను ఎంతో మంది నేర్చుకున్న ఒక గ్రాండ్ ఛాంపియన్షిప్ కావాలంటే ఒక మాస్టర్కి తను కూడా అసోసియేషన్ అంతా అసోసియేషన్ కూడా సహకరించారు.
Harshavardhan,
ఎంతసేపు స్టార్ట్ అయ్యి?
Akhilesh, Mohanapriya,
ఎందుకు కొట్టట్లేదు?
K Sai Nihal Reddy,
encourage చేసుకోవాలి మీ ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేసుకోవాలి.
Gauri Nandan Reddy,
doctor గారు ఎవరు?
SK Ameema, G Varshitha.
వాళ్ళంతా కోచెస్ హెల్ప్ చేయండి, వాళ్ళు బెల్ట్ పట్టుకుని.
Purple to brown Vedakhil.
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. ఇందాక ఎక్కడ ఉన్నారు అక్కడ. ఏంటి బయటికి కేక్ బయట ఇచ్చేద్దాం, కట్ చేసి
మన కింద పడింది.
వెనక్కి రా, ఒక్కరు వెనక్కి రా. డాక్టర్ గారు
మాస్టర్ తర్వాత ఇస్తున్నారండి దగ్గర.
Punch finish out. Straight punch, middle punch, power punch.
ఈయన మేము మెడలిస్ట్ కొట్టడానికి ప్రధాన కారకుడు మా గురువు గారు. ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకున్నది ఏంటి అంటే, అపోనెంట్ ఎంత బలవంతుడైనా సరే అతను చూసి భయపడకుండా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అటాక్ చేయటం, అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీ అందరి స్టూడెంట్స్లో కావాల్సింది హెల్త్, హెల్త్ మీద అవేర్నెస్, ఫిట్నెస్. మీరు ఎంత బాడీని ఫ్లెక్సిబుల్గా సంపాదించుకుంటారో, సాధన చేస్తారనేది మీకు ఉపయోగపడుతుంది.
ఎక్కడ వాళ్ళు అక్కడ
దగ్గర. బాగా ఎండగా ఉంది బయట.
బాగా ఎండ.
Only one score. Ashikogaraku. Hajime.
మన ఒంగోలు హైదరీ క్లబ్ ఆవరణలో ప్రకాశం జిల్లా కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా శిక్షణ పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు సర్టిఫికేట్లు వారి ప్రతిభను ఆధారంగా బెల్ట్ని బహుకరించడం జరిగింది. కరాటే అనేది ఆత్మగౌరవానికి ప్రతీక. అలానే ఈరోజు ఇంటర్నేషనల్ వైడ్గా గుర్తింపు పొంది అనేక విద్యాలయాల్లో ప్రవేశం పొందడానికి కూడా ఇవి ఉపయోగపడుతూ ఉన్నాయి. అలానే మోహన్ రావు మాషి గారు గత 42 సంవత్సరాలుగా కొన్ని వేల మంది శిక్షకులని ఉమ్మడి రాష్ట్రాల్లో తయారు చేసినటువంటి ఘనత మన మోహన్ రావు మాషి గారికి దక్కింది. అలానే మన ప్రకాశం జిల్లా కబడ్డీ మన కరాటే అసోసియేషన్ చైర్మన్గా ఉన్నటువంటి మన అశోక్ రెడ్డి గారు రెండవసారి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి మన అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలానే ఈ గత కొన్ని సంవత్సరాలుగా ఈ కరాటే కార్యక్రమాలు సజావుగా జరగడానికి సహకరిస్తున్నటువంటి సిద్ధార్థ అకాడమీ అసోసియేషన్ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారు, మన మారెళ్ళ సుబ్బారావు గారు, అలానే మన హైదరీ క్లబ్ సెక్రటరీ మరలా ప్రకాశం జిల్లా కరాటే అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రాఘవ్ గారు, అలానే పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. అట్లానే చిన్నారులకు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
సిద్ధార్థ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో జరిగిన కరాటే గ్రేడింగ్ టెస్ట్ జరిగింది. దానిలో అందరికీ బెల్ట్స్, సర్టిఫికేట్స్ ఇవ్వటం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన సిద్ధార్థ కరాటే అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అసోసియేషన్ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారు, అలానే సుబ్బారావు గారు, వైస్ ప్రెసిడెంట్ మన మారేళ్ళ సుబ్బారావు గారు, మన ప్రెసిడెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాఘవ్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఎవరైతే ఈ బెల్ట్ టెస్ట్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ సర్టిఫికేట్స్, బెల్ట్స్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రదర్శన కూడా ఇవ్వటం జరిగింది. ఈ కొత్తగా మనం హైదరీ క్లబ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి మ్యాట్స్, అలానే ఎక్విప్మెంట్స్, మంచి స్పోర్ట్స్ కరాటేని మనం ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేసి ఫస్ట్ జిల్లాలో ఇంటర్ డోజో, ఇండోర్ డోజో, అలానే ఇంటర్నేషనల్ స్థాయిలో మనం పిల్లల్ని తయారు చేయటం చేస్తూ ఉన్నాం. ఈ అసోసియేషన్ కూడా district, state, national, international linkup కలిగి ఉన్నాయి. WKF, karate India association, Andhra Pradesh karate association, Prakasam జిల్లా కరాటే అసోసియేషన్, ఇవన్నీ కోఆర్డినేషన్ తోటి జరుగుతున్నటువంటి sports karate do Prakasam district association. ఇది 17 ఇయర్స్ నుంచి మనం ఇక్కడ కార్యక్రమాలన్నీ ఈ అసోసియేషన్ మీద చేస్తూ ఉన్నాం. దానికి రాఘవ్ గారు, గుండవరపు రాఘవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అలానే చైర్మన్గా ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఉన్నారు.
ఈ మధ్య మొన్న జరిగిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ముత్తుముల అశోక్ రెడ్డి గారు రెండోసారి గెలిచిన సందర్భంగా వారికి మన అసోసియేషన్ తరఫున చైర్మన్గా వారిని శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి ఆనందోత్సవాల మధ్య శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఆర్థికంగా కానీ మిగతా విషయాల్లో కూడా మురళీకృష్ణ గారు, ప్రతిభా కాలేజీ ప్రెసిడెంట్ చైర్మన్ గారు, అలానే రాఘవ్ గారు తదితర మిత్రులంతా కూడా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తుంటేనే మనం school games, university games, state level, national level competitions ఇక్కడ మనం కండక్ట్ చేయగలుగుతున్నాం. అలానే మన ప్రకాశం జిల్లా నుంచి గత 18 సంవత్సరాల నుంచి కూడా నేషనల్ ప్లేయర్స్ని తయారు చేస్తూ ఉన్నాం. ఎవ్రీ నేషనల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, కొన్నిసార్లు గెలుస్తూ ఉన్నారు. అలానే నేషనల్ మెడలిస్టులు ఉన్నారు, సౌత్ ఇండియా మెడలిస్టులు ఉన్నారు, ఇంటర్నేషనల్ పార్టిసిపేటర్స్ ఉన్నారు. దీన్ని ఏపీఆర్జేసీ అలానే యూనివర్సిటీలో మెడల్స్ గెలిచిన వాళ్ళకి వీళ్ళకి కూడా మనకు జాబ్స్ వాటిల్లో కూడా మంచి అవకాశాలు ఉంటున్నాయి ఈ స్కూల్ గేమ్స్, యూనివర్సిటీ గేమ్స్లో కూడా. కాబట్టి రైట్ వే అసోసియేషన్ అయినటువంటి సిద్ధార్థ కరాటే అసోసియేషన్ స్పోర్ట్స్ కరాటే అనుబంధ సంస్థ ఇది. దీంట్లో ఎక్కువ మంది మన జిల్లాలో దాదాపు మనకి 20 బ్రాంచెస్ ఉన్నాయి జిల్లాలో. అన్ని చోట్ల ఈ అసోసియేషన్లో జాయిన్ అయ్యి మంచి brain body coordination game and martial arts, self defence ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు ఎంతో ఉపయోగకరమైంది, ఏకాగ్రత పెరుగుద్ది, అలానే బ్యాడ్ హ్యాబిట్స్కు దూరంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మనం ముందు ముందు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఒకసారి మన అశోక్ రెడ్డి గారికి రెండోసారి గెలిచి అన్కండిషనల్గా మన కరాటే అసోసియేషన్కి సపోర్ట్ చేస్తున్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఆనందంతో మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా మన నల్లూరు మోహన్ రావు మాస్టర్ గారికి మన అభినందనలు. నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు ఆయన. పిల్లలకి ఈ కరాటే నేర్పడంలో అసలు ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా నేర్పుతాడు. దాన్ని సిద్ధార్థ కరాటే అధ్యక్షుడు నన్ను ఉంచినందుకు ఆయనకి చాలా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఈ కరాటేకి మా వంతు కృషిగా ఎప్పుడు మేము అన్ని విధాలుగా పర్సనల్గా మా ట్రస్ట్ ద్వారా ముందుంటాం. అందరూ కూడా పిల్లలకి ఈ తల్లిదండ్రుల పిల్లలకి కరాటే నేర్పి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you. అలాగే మా చైర్మన్ గారైన ఉత్తమ అశోక్ రెడ్డి గారు రెండోసారి ఎన్నికైన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.